ఆంధ్రప్రదేశ్లో ఎన్నడూ లేని విధంగా ఎలక్షన్ల రోజు హింస జరగడం అనేది సర్వసాధారణం. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత జరుగుతున్న హింస గురించి అసలు ఎలా చూడాలంటారు?
కొత్త సంప్ర కొత్త సంప్రదాయంలా కనబడుతుంది. దాదాపు నాకు ఇప్పటికే యాభై సంవత్సరాలు దాకా ఉన్నాయి, ఇంతవరకు ఎప్పుడు చూడలేదు ఇది కొత్త రకం సంస్కృతిని. గ్రామ గ్రామానికి ఆ ఫ్యాక్షనిజం అనే ఇంజక్షన్ ఇంజెక్ట్ చేసి పంపించాడు ఈ అయ్యగారు. చూద్దాం రేపు రిజల్ట్ తర్వాత ఎలా ఉంటుందో, మరి జనం ఏం చేస్తారో ఆలోచించాలి. కాకపోతే ఇది మట్టుకి అవాంఛనీయమని అనిపిస్తుంది నాకైతే.
కానీ అసలు ఇంత హింస చెలరేగుతున్నా సరే ఇక్కడ ఉన్న సిఎస్, అసలు ముఖ్యంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి అల్లర్లు ఆపండి అనే స్టేట్మెంట్ ఇవ్వలేకపోవడానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
అలా ఆయన మనస్తత్వం దానికి విరుద్ధం కదా. ఆయన అల్లర్లు ఆపండి, శాంతి భద్రతలను నెలకొల్పండి అనే కాన్సెప్ట్ ఆయన తెలియదు. ఆయనకి ఎంతసేపటికి వాడి నరుకు వీడి నరుకు, వాడి లోపల ఈ లోపల ఇదే ఆలోచనతోనే ఐదు సంవత్సరాలు కొనసాగించాడు. కొత్తగా మనం ఆలోచించేది ఏముంది, ఈ సిఎస్ అంటారా ఇంటి పనివాడిలాగా ఉన్నాడు నాకు తెలిసినంతవరకు. ఇంకా వాటి గురించి మరి గొప్పగా చెప్పుకునేది ఏముంది, చూద్దాం ఎలక్షన్ తర్వాత రిజల్ట్ తర్వాత మరి ఎవరు ఏంటి అనేది అప్పుడు తెలిసిద్ది.
అంటే ఈ ఎలక్షన్లు జరిగి ఆయన లండన్, జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళడానికి మధ్యలో ఫోర్ డేస్ అంటే నాలుగు రోజులు గ్యాప్ ఉంది. ఈ నాలుగు రోజుల్లో మూడు రోజుల్లో రాష్ట్రం విధ్వంసంలో జరిగింది. ఈ ఇంత ఇంత విధ్వంసం జరుగుతున్నా ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఆయన బయటకు వచ్చి ఈ రోజు ఎందుకని మాట్లాడలేదు. కానీ సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి ప్రతిపక్షాలే ఈ దాడులన్నీ చేస్తున్నాయి అనే స్టేట్మెంట్ అయితే ఎందుకు ఇచ్చాడు అనుకోవచ్చు అంటారు?
నాకు అర్థం కావట్లే, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి అర్థం కావట్లా. మెయిన్ ఇప్పుడు ముఖ్యమంత్రి అనేవాడు కళ్ళున్న ధృతరాష్ట్రుడు పాత్ర పోషిస్తున్నాడు, మరి ఈయనను దు దుశ్శాసనుడు పాత్ర పోషిస్తున్నాడా, శకుని శల్యయుద్ధం చేస్తున్నాడు, అర్థం కావట్లే నాకు. అయితే జనాలకైతే ఒక స్పష్టత ఉంది, ఈడేడు అయిపోయి ఆరిపోయే దీపానికి వెలుగెక్కువని ఈ సినిమా అయిపోయిందని అర్థమైపోయింది. తొందరలోనే జనము గట్టిగా మంచి గుణపాఠం నేర్పారు. ఈవీఎంలో స్టోరేజ్ ఉంది. రేపు నాలుగో తారీఖు గట్టిగా నాకు తెలిసి పదిన్నర పదకొండింటికల్లా బ్యాలెట్ ఓటింగు కౌంటింగ్లో తెలిసిపోతుంది వీళ్ళ బతుకులేందో. ఆ రో అక్కడి నుంచి స్టార్ట్ అయ్యిద్ది ఎలా ఏంటి అనేది.
మరి ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక గన్నవరానికి చెందిన ఎమ్మె ఎమ్మెల్యే, ప్రస్తుతం సిట్టింగ్ ఉన్న ఎమ్మెల్యే VallabhaneniVamsi ఓ పక్కన అమెరికా వెళ్ళిపోయాడు. మరి మాచర్లకు చెంది పిన్నెల్లి సోదరులు మరి అకస్మాత్తుగా హైదరాబాద్ ప్రయాణం, కనపడకుండా ఉన్న సెక్యూరిటీని కూడా వదిలేసి ఎందుకని వెళ్ళిపోయారు అనుకోవచ్చు అంటారు?
అక్కడే ఉంది మతలబు. పోలీసులు కళ్ళు కప్పి వెళ్ళాల్సిన అవసరం ఏంటి? నిజంగా వీళ్ళకి హైదరాబాద్లో పని ఉంది, రైట్. పోలీసులు చెప్పండి, అయ్యా నాకు హైదరాబాద్లో పనులు ఉన్నాయి, నాకు వ్యాపారాలు ఉన్నాయి, నేను వెళ్ళాల్సింది, వెళ్ళ వెళ్తే నాకు అక్కడ వ్యాపారం జరిగేది, నా పర్మిషన్ ఉండండి చక్కగా ఇస్తారు కదా సిట్టింగ్ ఎమ్మెల్యేనాక, ఇబ్బంది ఏముంది? పోలీసులు కళ్ళు కప్పి పోలీసులు తెలియకుండా వెళ్ళాడంటే పోలీసుల పాత్ర అనేది అర్థమైపోతుంది. మరి ఈ సిట్టు కూడా ఒక కమిటీ చేశారు, మరి వాళ్ళు కూడా ఈ అంశం మీద కొద్దిగా ఫోకస్ పెడితే ఈయనక పోలీసుల కళ్ళు కప్పి ఎట్లా వెళ్ళాడు, పోలీసులకి సమాచారం తెలియకుండా అనే దాని మీద కొంత ఫోకస్ పెడితే వాస్తవాలు బయటకు వస్తాయి. ఈ గన్నవరం వంశీ అంటారా, ఏముందిలే ఆయన సినిమా అయిపోయింది పాపం, వాళ్ళకాలు వీళ్ళకాలు బతులాడుకుంటున్నాడు. అదే బీజేపీ వాళ్ళు కూడా చెప్పేది అంటే, అయ్యా నువ్వు మాట్లాడింది మా వాళ్ళు తప్పు, చాలా పెద్ద తప్పు పదం మాట్లాడావు, నిన్ను క్షమించే పరిస్థితి లేదు, నిన్నెవరో రక్షిస్తారనేది నీ ఇష్టం, ఎవరు చేయగలిగింది ఏం లేదని వాడి జ్ఞానోదయం అయింది, తప్పలేదు ఆ రోజు, మరి శిక్ష అనుభవించక తప్పదుగా. ఇది ఒక సామెత ఒకటి ఉందండి, కర్మ సిద్ధాంతం ఎవరిని వదిలిపెట్టదు, ఎవరిని వదిలిపెట్టదు. అట్లానే మరి ఆయన గారి కర్మ సిద్ధ కర్మానుసారంగా వెంటబడుతూనే ఉంటుంది.
మరి ముఖ్యంగా చూస్తే కనుక కొడాలి నాని ముఖ్య అనుచరుడైన ఎంఎస్ బేగ్ నిన్న ఒక వీడియో అయితే రిలీ రిలీజ్ చేయడం అయితే జరిగింది. మూడు వార్డులకి ఏడు కోట్లు పంపించాడు, ఆ ఏడు కోట్లు పంపకాలు జరగలేదు, వాళ్ళని తీసుకొచ్చి నీ కళ్యాణ మండపంలో కుక్కల చేత కరిపించన్నా, నువ్వు జాగ్రత్త పడన్నా అని చెప్పి ఒక వీడియో స్టేట్మెంట్ అయితే ఇవ్వటం జరిగింది. ఒక మూడు వార్డులకే ఏడు కోట్లు ఖర్చు పెట్టాడంటే గనక కొడాలి నాని మరి ఇతని మీద ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవచ్చు అంటారా? తీసుకుంటే ఎలాంటి చర్యలు ఉండబోతున్నాయి అంటారు?
ఇవన్నీ ఏదో మాట్లాడుకోవడం ఓవరాల్గా ఏముంటుంది, ఆధారాలు ఏముంటాయి, వాడేమంటాడు నేను అనలేదు అంటాడు, మీకు తెలియదే ఉంది ఉంది మీడియా వక్రీకరించింది, మీడియా నా వ్యాఖ్యానాలు నా వ్యాఖ్యలు వక్రీకరించింది, నేను అనలేదు అంటాడు.
వీడియో ఎవిడెన్సే ఉంది కదా.
అది కాదు మనకు కావాల్సింది, ఆధారాలు కరెక్ట్గా వీడియో మనీ ట్రాన్సాక్షను ఇది మనకి బేస్ అయితే మనకి గట్టిగా మాట్లాడడానికి అవకాశం ఉంటుంది.
కొడాలి నాని పరిస్థితి ఏంటంటారు మరి గుడివాడ?
వాళ్ళ నాని ఏముంది పాపం చూడాలి మరి, ఆయన గారు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, మరి మధ్య ఈ మధ్య మధ్యస్థిమితం కోల్పోయి ఏదో ఏదో మాట్లాడుతున్నాడంట, చూడాలి మరి. ఏదో గుడివాడాలు కూడా అర్ధరాత్రులు తిరుగుతున్నాడంట, మరి ఏం తిరుగుతున్నాడు ఏందనేది రేపు నాలుగో తారీఖు మధ్యాహ్నం కానీ ఆయన మరి
ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఈ కొడాలి నాని కానీ వల్లం వల్లభనేని వంశీ కానీ ఇలా నోరు పారేసుకున్న ఎవరు బయట ఎందుకు కనపట్టలేదు అనుకోవచ్చు అంటారు?
ఏ ప్రజలు కొడతారండి, ప్రజలు ప్రజలు వీళ్ళ బాధితులు ఉన్నారు. ఇప్పుడు సామాన్యంగా రాజకీయాలు కానీ ఏమైనా కానీ వ్యక్తిగత కక్షలు కానీ అంతవరకు పరిమితం అవుతాయి. కానీ వీళ్ళు అట్టా కాదు, సామాన్యుని కూడా బతకని ఇలా ఒక షాపు పెట్టుకున్నా ఒక వ్యాపారం పెట్టుకున్నా అందరినీ బెదిరించి బెదిరించి వాళ్ళని బాధితులను చేసిన తర్వాత అవకాశం వచ్చినప్పుడు ఎవరు కూడా ఉంటారండి. ఒక పిల్లి ఉంటుంది, గదిలో పడేసి కొడితే ఊరుకుంటుందా? ఊరుకోడుగా, అదిగో తిరగబడేదిగా. అట్లానే జనం అవకాశం అవకాశం వచ్చింది, తిరగబడుతున్నారు. ఆ తిరగబాటు అనేది ఏంది రేపు రిజల్ట్లో చూపించింది. ఆ తర్వాత ఇక భౌతికంగా ఎవడు అవకాశం వచ్చినా వాడు చేస్తుంటాడు.
ఒకవైపు నుంచి వస్తున్న వార్తలు వింటుంటే కనుక వల్లభనేని వంశీ ద్వారానే కొడాలి నాని కూడా వేరే పార్టీకి వెళ్ళటానికి రాయబారాలు నడుపుతున్నారనే వార్తలు అయితే చక్కర్లు కొడుతున్నాయి. మరి ఇద్దరు గనక ఏదైతే కనుక తెలుగుదేశం పార్టీ మిత్రపక్షం బీజేపీ వైపు చూస్తున్నారని తెలుస్తుంది. ఇదే కనుక జరిగితే కనుక ఎలా ఉండబోతుంది అంటారు పరిస్థితి?
వీళ్ళేమన్నా మహాత్మా గాంధీలా వీళ్ళు పక్క పార్టీలు వెళ్తే వాళ్ళు తెచ్చుకోవడానికి? వీళ్ళే సన్నాసులు. వీళ్ళు నేర్చుకున్నాడు వాడంతా సన్నాసుడు ఉంటాడు. ప్రపంచాన్ని అన్ని ప్రపంచం మొత్తాన్ని తెలుసు. ఈ VallabhaneniVamsi గారు కానీ కొడాలి నాని గారు కానీ ఎంత గొప్ప రాజకీయవేత్తలు, రాజకీయ నాయకుల్లో జనాలందరికీ ఒక స్థిరమైన అభిప్రాయం తర్వాత ఏ పార్టీ వాడు కూడా ఆలోచించాడు. వీళ్ళని చేర్చుకుంటే రేపు మన కూడా అదే తిడతాడుగా. రేపు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయన గారి దగ్గర నుంచి బీజేపీకి వెళ్తాడు. బట్ తెలంగాణ వాళ్ళు కూడా చదువుతారు, అరే తిట్టరా బాబు నువ్వు జగన్మోహన్ రెడ్డిని తిట్టరా అంటాడు. తిడతారు, డౌట్ ఏముంది. వంశీ తిట్టాడు కదండి, కొడాలి నాని సంగతి పక్కన పెట్టండి, వంశీ తిట్టాడు. జగన్మోహన్ రెడ్డి పార్టీలో చేరాలి, జైలుకి వెళ్ళి చేరాలి, వాడు దొంగ అవినీతి పరుడు అది ఇదని వంశీ తిట్టి ఆన్ రికార్డు ఉంది, ఆన్ రికార్డు ఉంది. వీళ్ళు ఏంటంటే ఏదో అంటారుండే ఏ ఏ గుడికి ఏ ఎండగా ఆ గుడికి పట్టే రకాలు. వీళ్ళ గురించి వీళ్ళ గురించి ఏ రాజకీయ పార్టీ నాయకుడు కూడా పెద్ద సీరియస్గా తీసుకోరు. వీళ్ళ చరిత్ర క్లోజ్ అయింది, వీళ్ళకి రాజకీయ సమాధి జరిగింది. ప్రజల భవిష్యత్తులో వీళ్ళు కనబడితే మొఖాన ఉమ్మేసే రోజు అతి దగ్గరలో ఉంది.
మరి ఇక్కడ చూస్తే కనుక నర్సరావుపేట పార్లమెంటుకు సంబంధించింది వాడి వేడి చర్చ అయితే జరుగుతుంది. అనిల్ కుమార్ యాదవ్ అయితే కనుక ఒక సవాల్ అయితే విసిరాడు ఎలక్షన్ ముందల రోజే అనుకుంటా. నేను గనక ఇక్కడ ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటాను పల్నాడు గడ్డ మీద ఓడిపోతే అన్నాడు. మరి ఆ మాట ఆయన నిలబెట్టుకుంటారంటారా? ఆయన గెలిచే పరిస్థితి ఉందంటారు అక్కడ?
రాజకీయ నాయకులు ఎవడన్నా ఎవరన్నా అన్నమాట నిలబడతారండి? ఎవరన్నా ఈ మధ్యకాలంలో ఎవడు ఏదో మాట్లాడుతూ ఉంటారు, నోటి నో నోరును మాట్లాడతారు. వాడు అన్నాడు కదా పోలవరం ఏం మాట్లాడాడు, పర్సెంటా అర పర్సెంటా కాదన్నా అన్నాడు కదా, ఏమైంది? బుల్లెట్ దిగిందా అన్నాడు కదా, ఎవడి దిగింది? ఏమన్నా నిలబెట్టుకున్నాడా? ఇంకోటి అన్నాడు మద్యపా మద్యపానం నిషేధించిన తర్వాతే ఓట్లు అడుగుతా అన్నాడు. మద్యపానం నిషేధించారా? ఇవన్నీ ఏంటంటే ఏదో కేటర్ని ఉత్సాహపరచడానికి ఏదో మాట్లాడతారు తప్పించి ముందు ఆయన వంగు, ఆయన నెల్లూరులోనే ఆయన గతి లేదు, అక్కడ తంతే వచ్చి ఇక్కడ నర్సపేట పడ్డాడు. ఈడెవడెత్తాడు? Non local, local non local feeling ఉంటుంది కదా సహజం ఎక్కడైనా. ఈరోజు లో నాన్ లోకల్ వాడు వచ్చి ఇక్కడ ఏం చేస్తాడు? చూశారుగా మహేష్ రెడ్డిని ఎట్లా పరిగెత్తించారో, ఈయన ఎలా పరిగెత్తించారో తెలుసా? జనం ఇసుకుపోయి ఉన్నారు. ఇటువంటి పిచ్చి ప్రలాపాలకి గట్టిగా రేపు నాలుగో తారీఖు మధ్యాహ్నం సాయంకాలం దాకా అక్కర్లా, పదిహేను ఇప్పుడు అంతే పదకొండు అయింది, ఈ టైం తెలిసిపోతుంది. గట్టిగా వేస్తారు గట్టిగా.
లండన్ వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి లండన్ ఎయిర్పోర్ట్లో దిగకుండా పక్కనున్న న్యూజిలాండ్లో ల్యాండ్ అయ్యాడు. అసలు ఏం జరుగుతుంది అంటారు అసలు? ఇక
ఎందుకంటే ఆయన ఆయనకి కొద్దిగా లండను, అది మానసిక ఆరోగ్య పరిస్థితి, టాబ్లెట్లు ఏదో గోల ఏదో ఉంది. చూద్దాం ఆయన గోల ఆయన మొన్నండి వస్తాడుగా, రేపు ఒకటో తారీఖు వస్తాడా రాడా అనేది మనకి పాయింట్. వస్తే ఓకే, రాకపోతే మరి గంగిరెడ్డి ఒకడు ఉన్నాడు చూడండి ఎర్రచందనం కేసులో, వానిలాగా వీడు కూడా ఈయన గారు కూడా మరి లాక్కొస్తాడా ఏందో చూడాలి.